జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ వారణాసి నుంచి. ఆగస్టు 17వ తేదీ 2024 అనగా 17 1 7 8, 8వ నెల ఆగస్టు 2024, 2 2 4 8 అనగా శని భగవానుని యొక్క సంఖ్య నవగ్రహములలో 8. అందున శ్రావణ మాసము రెండవ శనివారము శని త్రయోదశి. కావున ఇది అత్యంత గొప్ప విషయము. కావున శని భగవానుడు 16 సంవత్సరముల వయసులో, అప్పటికి ఆయన పేరు శని, కాశీ వచ్చి శివలింగమును ప్రతిష్ఠించి కాశీ విశ్వనాథుని ఘోరంగా తపస్సు చేసి విశ్వనాథుని అనుగ్రహము దర్శనముచే శని భగవానుడిగా మారినటువంటి రోజు. మరియు ఈ రోజున కాశీ విశ్వనాథుని వద్ద విశాలాక్షమ్మ గుడి దగ్గర నుంచి విశ్వనాథుని దర్శనం కోసం మనము గేట్ నెంబర్ 2 చెకింగ్ చేసుకొని మెట్ల మీద నుంచి క్రిందికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా ఇనప క్యూ లైన్లు ఉంటాయి. మరియు అక్కడ పాలు కూడా అమ్ముతూ ఉంటారు. అక్కడ మరో చెకింగ్ పాయింట్ ఉంటుంది. అక్కడ నుండి నేరుగా విశ్వనాథ గుడిలోకి పోతాము. అక్కడ ఉన్నటువంటి ఆ ద్వారమును సరస్వతి ద్వార్ అంటారు. అయితే మీరు నేరుగా విశ్వనాథ గుడిలోకి వెళ్ళకుండా రైట్ తీసుకున్నట్లయితే అక్కడ పోనీవారు పోలీస్ వాళ్ళు, కొంచెం మీరు రిక్వెస్ట్ చేసి ఆ రైట్ తీసుకుంటే నేరుగా వెళితే అక్కడ సాక్షాత్తు శని భగవానుడు స్వయంగా తానే మూర్తిగా కూర్చొని ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి ఆ శని భగవానుడిని మీరెవరైనా విశ్వనాథ గుడిలోకి ఇలా వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. అందున అక్కడ పక్కన ఒక పెద్ద గదిలో చాలా శివలింగాలు ఉంటాయి. కారిడార్ని మార్పు చేసేటప్పుడు ఉన్నటువంటి కొన్ని సిద్ధ మోక్ష స్వయంభూ లింగములను అక్కడ ఉంచారు. వీలైతే ఒక ప్రదక్షిణ చేసి నమస్కరించండి. అక్కడ మీకు కపిల మహర్షి నిజంగా మనిషి కూర్చొని ఉన్నట్లుగా కూర్చొని ఉంటాడు. ఆయన పక్కనే ద్రుపద ఆదిత్యుడు, ద్వాదశ ఆదిత్యులలో ద్రుపద ఆదిత్యుడు అక్కడే ఉంటారు. ఆయన దర్శనం కూడా చేసుకోండి. ఆ ద్రుపద ఆదిత్యుడి దర్శనం ఎవరు చేసుకుంటారో వారికి, వారి స్నేహితులకి, వారి బంధువులకి, వారితో ఎవరెవరికి సంబంధం ఉంటుందో వారికి నిత్యం అన్నపానములకు ఎటువంటి లోటు ఉండదు.
అక్కడ స్వయంగా సూర్యనారాయణుడు, తన కుమారుడైనటువంటి శని భగవానుడు ఉంటారు. మీరు తిరిగి వస్తున్నప్పుడు మధ్యలో ఒక గుడి పూర్తిగా మూసేసినట్టే ఉంటుంది. ఆ గుడి దగ్గర మెట్లు కనపడతాయి. ఆ మెట్లలోంచి పైకి వెక్కి మీరు చూడగలిగితే అక్కడ సాక్షాత్ విశ్వరూపిణి అయి కూర్చొని ఉన్న విశాలాక్షి అమ్మవారు కనపడుతుంది. మీరు చాలా చక్కగా ఆ అద్భుత దృశ్యాన్ని చూడండి. అక్కడ చాలా చాలా శక్తి తరంగాలు ఉంటాయి. వీలైతే ఈ విధంగా వెళ్ళి శని భగవానుణ్ణి, కపిల మునిని, సిద్ధ మోక్ష స్వయంభూలింగాలను, ద్రుపద ఆదిత్యుడిని, విశాలాక్షి మాతను దర్శించి తిరిగి మళ్ళా విశ్వనాథ గుడిలోకి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను. అక్కడ మనకు మీ చంద్రశేఖర్ మహాదేవ్కి పంపినటువంటి వారి నామము, రాశి, గోత్రము, నక్షత్రములను బట్టి చాలా చాలా చక్కగా గొప్ప తేజస్సుతో శని భగవానుడికి అభిషేకము, పూజ, తైలాభిషేకం, అఖండ దీపం ఇవ్వడం జరిగింది. అందున వృషభ రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీనరాశి వారి గురించి ప్రత్యేకంగా పూజ చేయించడం జరిగింది. ఇది ఒక గొప్ప వరం లాంటిది వీరందరికీ. మరియు మీ చంద్రశేఖర్ మహాదేవ్ లోక కళ్యాణం కొరకు, సమస్త శాంతి కొరకు 1008 సార్లు శని భగవానుని మూల మంత్రము నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అను మూల మంత్రమును 1008 సార్లు జపించడం జరిగింది. ఇలా మీరందరి తరపున ఇలా చేయడం చాలా చాలా సంతోషం. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.